హాయ్ అండి, నేను మీ పల్లెటూరు క్రేజీ బాయ్. ఈరోజు వీడియో వచ్చేసరికి అయితే మన ఆగస్టు ట్వంటీ సెవెంత్ అయితే మన వినాయక చవితి ఉంది కాబట్టి మేము వినాయకుడు అయితే బుక్ చేయడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఏరియాలో దగ్గరలో కొవ్వాడ అనే విలేజ్లో అయితే చాలా వినాయకులు అనేది అక్కడ తయారు చేస్తున్నారు కాబట్టి ప్రతి ఇయర్ అయితే మేము అక్కడైతే కొనడానికి వెళ్తున్నాం. చాలా ఏరియాస్తో కంపేర్ చేస్తే ఇక్కడైతే వినాయకుడి విగ్రహాలు అయితే చాలా ప్రైజెస్ అయితే తక్కువ అండి. ఎందుకంటే ప్రతి ఇయర్ కొంటున్నాం అని కాదు, బట్ ఇక్కడైతే ప్రైజెస్ అయితే కంపేర్ చూసుకుంటే మీకు కూడా చూపిస్తాను ఒక్కొక్క ప్రైస్ ఎలా ఉంటుంది ఒక్కొక్క బొమ్మది. ప్రజెంట్ అయితే మనం వినాయకుడి విగ్రహాల దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే అయితే కొన్ని ఓల్డ్ పి ఓల్డ్ వినాయకుడి విగ్రహాలు ఉంటాయి కదా, అయితే బయట పెట్టేశారు. కొత్త విగ్రహాలు అయితే లోపలైతే ఉన్నాయి. ఏ ఇయర్ లేనట్టుగా అయితే ఈ ఇయర్ అయితే చాలా చాలా పెద్ద పెద్ద వినాయకులు అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఒక్కొక్క ప్రైజ్ అయితే మీకు వివరిస్తాను, బట్ మీ వినాయకుడు సెలెక్ట్ చేసుకుంది అయితే మీకు కూడా చూపిస్తాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, టోటల్గా అయితే వీడియో చూడండి. ఎందుకంటే ఏ విగ్రహాలు ఎంతెంత రేట్లో అయితే ఉన్నాయో మీకు అయితే వివరిస్తాను. అండ్ ఇప్పుడు చూసుకుంటే ఈ విగ్రహం అయితే సుమారుగా పన్నెండు అడుగులు పైబడిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పక్కన చూసుకుంటే మన శివుడు అవతారంలో ఉన్న వినాయకుడి విగ్రహాన్ని చూడండి. ఇది సుమారుగా ఒక పన్నెండు అడుగులు పైబడిగా ఇది కూడా ఉంటుంది. దీని ఖరీదు అయితే మనం లోపలైతే కనుక్కొని మీకు వివరిస్తాను. పెద్ద విగ్రహాలే కాకుండా చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇంట్లో పెట్టి మనం పూజించుకోవడానికి కూడా చిన్న చిన్న విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. వీటితో పాటు మట్టి విగ్రహాలు కూడా ఇక్కడ అమ్ముతున్నారు. చూస్తున్నారు కదా, పెద్దవే కాకుండా చిన్నవి కూడా ఇక్కడ ఉన్నాయి. చాలా బాగున్నాయి చిన్నవి అయితే, పెద్ద వాటి కంటే చిన్నవి అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి చూడండి. అయితే ఈ విగ్రహాలు అయితే ఇదే షెడ్లో కాకుండా ఎదురుగా కనిపిస్తున్న షెడ్లో కూడా ఉన్నాయి. అలానే నాలుగైదు షెడ్లలో వినాయకుడి విగ్రహాలు అనేది ఉన్నాయి. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు అయితే వెయ్యి విగ్రహాలు పైగా ఉంటాయి ఇక్కడైతే. ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నారు కదా, ఇవి ఒక్కొక్క మోడల్ ఫ్రెండ్స్. ఇవి ఏంటంటే ఒక ఐదు అడుగుల నుంచి పైబడిగా ఉన్నాయి కొన్ని అయితే. ప్రజెంట్ ఇప్పుడు చూస్తున్న విగ్రహాల్లో అయితే మీరు మీకు నచ్చిన విగ్రహం అయితే కామెంట్ చేయండి. ఏ విగ్రహం బాగుందో మీరు కామెంట్ చేసి తెలపండి. అండ్ ఈ విగ్రహం ప్రైస్ కూడా మీరు చెప్పగలరు అనుకుంటే కామెంట్ చేయండి. ప్రజెంట్ అయితే మీకు చూపిస్తాను, వరుసగా కంటిన్యూగా చూడండి, స్కిప్ అయితే చేయొద్దు. ప్రజెంట్ వీడియో అయితే లాంగ్ అయ్యిందని మీరు అనుకోకండి, ఎందుకంటే మీకు ప్రతి విగ్రహం కనిపించాలి, ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలన్న ఉద్దేశంతో నేనైతే వీడియో అనేది స్లో మోషన్లో కంటిన్యూ చేస్తున్నాను. ప్రతి విగ్రహాన్ని మీరు చూడండి, ఏది మీకు నచ్చిందో కామెంట్ చేయండి. అలానే ప్రతి విగ్రహాన్ని చూడండి, మీ ఏరియాస్కి మా ఏరియాస్కి కంపేర్ ఎలా ఉంటుందో వాటి ప్రైజెస్ కూడా మీకు తెలుపుతాను.
ప్రజెంట్ మా బ్యాడ్ లక్ ఏంటంటే ఇక్కడికి రాగానే కరెంట్ అయితే పోయింది ఫ్రెండ్స్. అందుకే చీకట్లో అయితే మేము ఫ్లాష్ ఆన్ చేసుకొని ప్రతి వినాయకుడిని అయితే మీకు చూపించాలనుకుంటున్నాము. ప్రజెంట్ మా బ్యాడ్ లక్ ఏంటంటే కరెంట్ అయితే పోయింది. అందుకే ప్రతి విగ్రహం అయితే మీకు క్లియర్గా చూడండి, స్కిప్ అయితే చేయొద్దు. ఇప్పుడైతే ఈ విగ్రహం చూడండి, ఇదైతే కొంచెం గోల్డ్ అయితే మెరిసిపోతుంది. గోల్డ్ అయితే కాదు, దీని మీద అయితే చమికిలు పెట్టి చమికిల టైప్లో, ఇది కూడా గ్లాస్ టైప్లో మిర్రర్స్ పెట్టి అయితే చేశారు. ఇవైతే కొంచెం డిఫరెంట్గా అయితే ఉన్నాయి. వీటి ప్రైజెస్ అయితే చెప్తాను మీకు. ప్రజెంట్ ఇప్పుడు వరకు మనం చూస్తున్న విగ్రహాల్లో అయితే చాలా వరకు అయితే అన్ని బుకింగ్ అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా వరకు అయితే అన్ని బుకింగ్స్ అయిపోయాయి. కొన్ని మాత్రమే ఇంకా సేల్స్లో అయితే ఉన్నాయి. ఇవన్నీ ఆల్రెడీ అయితే బుకింగ్ అయిపోయాయని చెప్తున్నారు వాళ్ళైతే. ఇప్పుడు చూస్తున్న విగ్రహం ప్రైస్ అయితే అడిగాను ఫ్రెండ్స్, ఇదైతే ఫిఫ్టీన్ థౌసండ్కి అయితే సేల్ అయిందని చెప్తున్నారు, అంటే పదిహేను వేలకి. ఈ పక్కనే కనిపిస్తుంది కదా, ఇదే మా విగ్రహం. అయితే ఇదైతే మీకు చూపించాలనుకోవట్లేదు, ఎందుకంటే ఇది సర్ప్రైజ్గా ఓపెన్ చేసి ఆ రోజు వీడియో పెడదాం అనుకుంటున్నాను. ఫస్ట్ సెట్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బయటకు వచ్చి చూస్తే ఈ విగ్రహం అయితే చాలా అంటే చాలా హైలైట్గా ఉంది. ఎందుకంటే ఇది రీసెంట్గా స్టాక్ అయితే వచ్చిందంట. వీలైతే వీళ్ళు రంగులు వేస్తారు, బయట నుంచి అయితే కొన్ని బొమ్మలు అయితే స్టాక్ వచ్చాయంట చెప్తున్నారు. ఈ విగ్రహం అయితే ప్రైస్ అయితే మీరు ఎంత ఉంటుందో అంచనా వేసి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నెక్స్ట్ మనం సెకండ్ సెట్కి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఈ పక్కన చిన్నది ఉంది, దీంట్లోకి వెళ్దాం. ఇక్కడైతే మా విలేజ్లో చిన్నపిల్లలు వినాయకుడు ఒకటి బుక్ చేశారని చెప్తున్నారు. దాన్ని అయితే మేము వెతుకుతున్నాం. అదే అనుకుని మేమైతే సెల చూసాము, బట్ ఇదైతే కాదు. మా చిన్నపిల్లలు సెలెక్ట్ చేసింది అయితే వేరే సెట్లో ఉందని చెప్పారు. దానికైతే వెళ్తున్నాం నెక్స్ట్ అయితే. ఇక్కడ బొమ్మలు అయితే చూస్తుండే అయితే ఈ వినాయకుడి విగ్రహాలని మా కన్నులు అయితే చాలట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా అంటే చాలా హైలైట్స్గా ఉన్నాయి. ఎందుకంటే ఒక్క బొమ్మ చూసిన ఇంకో బొమ్మ చూడాలనిపిస్తుంది. ప్రతి బొమ్మ మేమైతే సేల్ చేయాలనిపించేస్తుంది. కానీ మేము అన్ని విగ్రహాలు పెట్టకూడదు కదా, ఒకే విగ్రహం పెట్టాలి కాబట్టి ఏదో ఒక్కటే సెలెక్ట్ చేసుకున్నాం. బట్ ఈ విగ్రహాలు అయితే మీరు ప్రతిదీ చూడాలనేసి అయితే వీడియో తీస్తున్నాను. ఒక్కొక్క మోడల్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ హైలైట్స్గా ఉన్నాయి. మీకు రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మా వీడియోస్ కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఇంకా అదర్స్కి షేర్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి, ఎందుకంటే మర్చిపోవద్దు. మేము కొత్త కొత్త వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాము.
ప్రజెంట్ చూసుకుంటే వినాయక చవితికి టూ డేస్ ఉందండి టైం అయితే. ఇంకా కొన్ని కొన్ని విగ్రహాలకి అయితే ఇక్కడ చమికలు ఉంటాయి కదా, అవి కొంచెం క్లారిటీగా బాగాలేకపోతే అవి మళ్ళీ చేస్తున్నారు ఫ్రెండ్స్. కొన్ని అయితే కొన్ని విగ్రహాలకి అయితే ప్రజెంట్ అయితే పెయింటింగ్ అనేది వేయడం జరుగుతుంది. మేమైతే మా విలేజ్లో చిన్నపిల్లలు పెట్టుకునే విగ్రహం అయితే చూడడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అదైతే ఫస్ట్ సెట్లో ఉంది, మేమైతే చూసుకోకుండా వెళ్ళిపోయాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే అండి మా చిన్నపిల్లలు అయితే విగ్రహం అయితే.
ఇది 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 సేమ్ ఉన్నాయి కదా అక్కడ.
ఇది ఒక ఫైవ్ ఫీట్ అయితే ఉంటుంది విగ్రహం అయితే. ప్రజెంట్ మనం ఫోర్త్ సైడ్కి వెళ్ళే రూట్లో చూసుకుంటే రోడ్డు పక్కన విగ్రహాలు అయితే చాలా ఉన్నాయండి. ఇవైతే కొత్త మోడల్స్ అయితే ఇవి మేము ఏ ఇయర్ అయితే చూడలేదు. ఈ ఇయర్ అయితే చాలా మంచి మంచి మోడల్స్ అయితే రావడం జరిగింది. వీటికైతే కలర్స్ వేస్తున్నారు, కొత్తగా వచ్చాయంట స్టాక్ అయితే. వీటి మించి అయితే ఇంకా హైలైట్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఎవరైనా కొత్తగా కొనాలనుకుంటే చాలామంది రావచ్చు, ఎందుకంటే టైం అయితే అయిపోతుంది.
ఏట్రా ఒరే
ఇప్పుడు విగ్రహాలు చూస్తున్నారు కదా, ఇవైతే చాలా హైలైట్ అండి, ఇవే హైలైట్స్గా ఉన్నాయి.
ఒకసారి నిలబడ.
ఇంక వీటికైతే కలర్స్ అయితే వేస్తున్నారు. ఒకటైతే ప్రజెంట్ అయితే సేల్కి అయితే అవుతుంది, దాన్ని అయితే బేరం అయితే ఆడుతున్నారు.
నిలబడి నువ్వు వెళ్ళిపోకు, వీడియో చేస్తా.
చూస్తున్నారు కదా, ఒక హైట్ అయితే చాలా అంటే చాలా ఉంది.
ఏట్రా కింద నుంచి కంపైపోతుంది,
దీని హైట్ అయితే దగ్గరగా ఎన్ని ఉండొచ్చు, ఒక పదిహేను అడుగులు అయితే పైగా ఉండొచ్చండి.
తెగిపోతుంది.
ఈ విగ్రహాలు చూస్తున్నారు కదా, ఇవన్నీ కొత్త మోడల్స్ అండి.
తీయాలి.
ఇవైతే కలర్స్ అయిపోయాయి. మాకైతే చూస్తుంటే కళ్ళు అయితే సరిపోవట్లేదు ప్రతి విగ్రహం చూస్తుంటే. లాస్ట్లో ఒక్కటి మాత్రం హైలైట్ అండి. ఈ విగ్రహాలన్నిటి కన్నా లాస్ట్లో కనిపిస్తుంది కదా, బ్యాక్ సైడ్ సూర్యుడు ఉన్నట్లుగా, ఇదైతే హైలైట్ అండి.
వామ్మో ఇది హైలైట్.
ఎందుకంటే ఇటువంటివి అయితే చాలా మన హైదరాబాద్లో, ఢిల్లీలో, వీటిలో, ముంబైలో వీటిలో చూస్తాము. ప్రజెంట్ అయితే మన ఏరియాస్ కూడా ఇటువంటి వచ్చాయంటే చాలా హైలైట్ అండి. మీరైతే మిస్ కావద్దు, ప్రతి విగ్రహాన్ని చూసి విజిట్ చేసి మీకు నచ్చిన రేట్లు అయితే కొనుక్కోండి. ఇప్పుడు చూసుకుంటే ఈ విగ్రహానికి అయితే నేను సగం మాత్రమే ఉన్నాను. ఇది నాకు మించి అయితే ఫోర్ ఫైవ్ ఫీట్స్ అయితే హైట్ అయితే ఉంది. టోటల్గా టెన్ ఫీట్స్ ఉండొచ్చు. దీని ప్రైస్ అయితే మీరు అంచనా వేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీని ప్రైస్ అయితే లాస్ట్లో మీకు చెప్తాను.
సూపర్.
ప్రజెంట్ మనం చూసుకుంటే ఫోర్త్ సెట్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా కొత్త కొత్త మోడల్స్ అయితే ఉన్నాయి. మనం ఈ నాలుగు ఐదు సెట్లు అయితే తిరగలేం ఫ్రెండ్స్, ఎందుకంటే దీన్ని విజిట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. మీకు కూడా కొత్త కొత్త మోడల్స్ అయితే ఎక్కడ దొరకనట్టుగా అయితే ఇక్కడ తక్కువ ప్రైస్లో అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. నేనైతే గ్యారంటీ ఇస్తున్నాను. ఒక్కొక్క బొమ్మ చూసుకుంటే పట్టికల పూలు అనిపిస్తుంది. ఇక్కడ విగ్రహాలు అయితే చాలా దేవుళ్ళ నిజస్వరూపాలతో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి అయితే నిజస్వరూపంతో అయితే విగ్రహం ఉంది. దీని ప్రైజెస్ కూడా చాలా కాస్ట్ తక్కువ అయితే ఉన్నాయి. మీరు కూడా కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను విలేజ్ లొకేషన్ అయితే మీకు పెడతాను. ప్రజెంట్ ఇది చూసుకుంటే మన విశాఖపట్నం జిల్లా పద్మనాభం మండలం కొవ్వాడ విలేజ్కి సంబంధించింది ఫ్రెండ్స్. మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేనైతే విలేజ్ లొకేషన్ అయితే మీకు షేర్ చేస్తాను. ఫోర్త్ సైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూసుకుంటే మీ విగ్రహాలన్నింటిలో మీకు ఏ విగ్రహం నచ్చిందో కామెంట్ చేయండి. అలానే మీకు లాస్ట్లో ఒక విగ్రహం ప్రైస్ చెప్తానని చెప్పాను కదా, దాని ప్రైస్ అయితే థర్టీ థౌసండ్ అబోవ్ చెప్పారు. మేమైతే ఎయిటీన్ థౌసండ్కి అయితే బేరం ఆడడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటివరకు మా విగ్రహాలు మీకు నచ్చితే కామెంట్ చేసి లైక్ చేయండి. అలానే మీకు కొత్త వీడియోతో మళ్ళీ వినాయక చవితికి అయితే కలుద్దాం ఫ్రెండ్స్. ఇప్పటి వరకు అయితే అందరికీ సెలవు. ఓకేనా, బాయ్ అందరికీ.